సంజా,
ఏంటి రాజు, బండి మీద కూరగాయలు అమ్ముకునే వాళ్ళ అరుపులు?
నా ఛార్జర్ కనిపించట్లేదు, ఏం చేసావు?
నేనే తీశాను. బయట బట్టలు ఆరేయడానికి తాడలేదంటే ఛార్జర్ కట్టాను.
ఎటకారమా?
మరి లేకపోతే ఏంటి రాజు, పక్కింటి కవిత గారు ఇచ్చిన కళాఖండ్ మిస్ అయిందని నేను ఏడుస్తుంటే.
మిస్ అయిందా? ఈ మధ్య మన ఇంట్లో వస్తువులన్నీ మిస్ అవుతున్నాయి. మార్నింగ్ మార్నింగ్ నా ఎయిర్పోర్ట్స్ కూడా మిస్ అయ్యాయి తెలుసా?
అవును, వస్తువులన్నీ కనిపించకుండా పోతున్నాయి.
నాకెందుకో మన చారునే తీసిందని డౌట్గా ఉంది. మార్నింగ్ మార్నింగ్ ఎయిర్పోర్ట్స్ మిస్ అయ్యని చెప్పానా? ఫస్ట్ ఫస్ట్ చారునే చూసా.
కళాఖండ్ మిస్ అయినప్పుడు కూడా నేను దాన్నే చూశాను.
ఎలాగా చారు నువ్వు తీసావంటే నిజం చెప్పదు. సో మిగిలిన వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోవడం మంచిది.
పోనీ బీరువాలో దాచేద్దామా?
అబ్బా, డబ్బు బంగారం అయితే బీరువాలో దాస్తాం. ఈ చాక్లెట్లు, సెల్ ఛార్జర్లు, సెల్ కవర్లు ఇవన్నీ తీసుకెళ్ళి ఎక్కడ దాస్తాం?
మరేం చేద్దాం?
నా దగ్గర ఒక ఐడియా ఉంది.
నా దగ్గర కూడా ఉంది మంత్లీ ప్లాన్.
అబ్బా, అది కాదు సంజ, చారు దగ్గర నుంచి నిజాలు రాబడి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది.
ఏంటది?
రా. టొట్టడాయ్.
ఏంటిది?
దీన్ని లై డిటెక్టర్ అంటారు. చారు మీద ఇప్పుడు ప్రయోగించేది ఇదే.
ఓహో,
ఏంది సార్ అక్కడ ఫ్యాను లైట్ వేసి ఇక్కడ డీజే బాక్స్తో ఆడుకుంటున్నారు?
ఇది డీజే బాక్స్ కాదు చారు.
ఓ ఇదా, ఇది నాకెందుకు తెలీదు.
తెలుసా? ఏం తెలుసు?
హాస్పిటల్లో ఎవరైనా పోయే స్టేజ్లో ఉంటే వాళ్ళకి పెడతారు కదా, కొండలిట్ట పైకి కిందకి చూపిస్తా ఉంటది. ఒకవేళ వాళ్ళు చచ్చిపోయారనుకో సేఫ్గా రోడ్డు చూపిస్తుంది.
చారు, దాన్ని ఈసీజీ అంటారు చారు.
మరి ఇదేంది?
ఇది లై డిటెక్టర్. మనం నిజం చెప్తున్నామా అబద్ధం చెప్తున్నా చెప్పేస్తుంది.
పెళ్ళాల మాకే తెలీదు, మొగుళ్ళు నిజం చెప్తున్నారు అబద్ధం చెప్తున్నారు. ఇది చెప్పిద్దా? నేను నమ్మను.
ఒకసారి ట్రై చేసి చూడరాదు?
చేద్దాం. ఏంది సార్ ఏదో నిజాలు చెప్పే మెషిన్ పెడతా అని చెప్పి ఇట్లా షాక్ ఇచ్చే మెషిన్ లాగా వైర్లు పెట్టారు.
ఇదంతా ప్రాసెస్ చారు. ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? నీ పేరేంటి?
పెద్ద సైంటిస్ట్లా ఆలోచించి మరీ అడిగావు. పేరెవరైనా అబద్ధం చెప్తారా?
నిజమే కదా. చారు, మీ ఆయన నేను ముద్దుగా ఏమని పిలుస్తాడు?
పిచ్చిదానా అంటాడు సార్. మిషన్ బాగా పనిచేస్తాను సార్.
చారు, ఈరోజు ఏమైనా పని చేసావా?
పని చేస్తానవా ఏం సార్, ఒళ్ళు నొప్పులు వచ్చేలాగా పనిచేస్తంటే.
మిషన్ అరుస్తుంది అక్కడ.
పని చేయట్లేదేమో అమ్మగారు.
ఎవరు నువ్వా? మిషన్ అబద్ధం చెప్పదు ఇక్కడ.
వామ్మో, ఈ మెషిన్ నాకు కొంప ముంచేలాగే ఉంది. అదే ఒళ్ళు నొప్పులు వస్తాయేమోనని చేయలేదు.
చారు, నువ్వు నిజం చెప్పు, అసలు నువ్వు పని చేసి ఎన్ని రోజులు అవుతుందో చెప్పు.
నిన్నే, అదే నిన్న కాక మొన్న, మొన్నకు ముందు మొన్న, పోయిన పండక్కే కదా సార్ ఇల్లంతా క్లీన్ చేసింది.
చారు, పండగ లేపే 15 రోజులు అయింది చారు. అంటే ఇన్ని రోజులు నువ్వు పనే చేయలేదా?
రాజు, అసలైన అడుగు.
సరే చారు, పాయింట్కి వచ్చేస్తున్నాను. నా ఛార్జర్ తీసింది నువ్వే కదా?
నేనే.
నా కళాఖండ్ బాక్స్ తీసింది కూడా నువ్వే కదా?
నేనే.
అలా తీసేటప్పుడు సిగ్గనిపించలేదా చారు?
చార్జర్ కింద పడుంటే తీసి పైన పెట్టాను. స్వీట్స్ బాక్స్ ఖాళీగా ఉంది కదా అని చెప్పి బయట పడేశాను. దానికి సిగ్గెందుకు అమ్మగారు?
చారు తీయలేదా? అంటే లేపించింది నువ్వు కదా?
లేపేయడం ఏంది?
అది కాదు చారు, పొద్దు నుంచి మిస్ అవుతున్న వస్తువులోనే తీసింది నువ్వు కదా?
కాదు.
ఇది కాదంట, ఎవరు మరి?
అమ్మ ఓనర్లారా, గేమ్ అని చెప్పి ఇదంతా నా మీద అనుమానంతో చేశారా? చెప్తా మీ పని. ఏందమ్మగారు అంతలా ఆలోచిస్తున్నారు? కొంపదీసి మీ అమ్మగారు సార్ని తిట్టిన తిట్లని సార్కి తెలిసిపోయినా అయింది? ఛాన్సే లేదులే, అవన్నీ తెలిస్తే సార్ ఇంకా బతికే ఎందుకుంటారు?
సంజ, అది చెప్పింది నిజమే కదా?
నిజమే సార్.
అదేం లేదు రాజు, దాని మాటలే నమ్మకు.
అది చెప్తే నమ్మేవాడిని కాదు, మిషన్ అబద్ధం చెప్పదు ఇక్కడ.
మీరిద్దరిట గొడవ పడ్డం ఎందుకు? మిషన్ తగిలితే మిషనే నిజం చెప్పిద్దిగా.